ఎట్లా అంతా బాగానే ఎట్లా నడుస్తుంది? అంతా మంచిగా నడుస్తుందా?
ఏమో ఆరు వందలు ఏడు వందలు
ఆరు వందలు ఏడు వందలు ఆ రోజుకి. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది మీది?
అరవై రన్నింగ్.
గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆటోలకి బాగా ఇబ్బంది అవుతుంది, సూసైడ్లు అవుతున్నాయి అని విన్నాం కదా. ఎట్లా మరి ఎంత వెళ్తున్నాయి రోజుకి?
ఆరు వందలు ఏడు వందలు
ఇంతకుముందు ఎంత వెళ్తుండే?
వెయ్యి పైన పదకొండు.
వెయ్యి పై. నా వంతు సాయం ఏమైనా చేద్దామనే ఉద్దేశంలో ఆపినా నీకు అంత సాయం దీనికి.
అరే
ఏ మెహర్బానీ నీయే సమజో దిల్ సే they రే హమ్ ఖుషీ సే.
అరే ఓకే ఓకే. అరే నైంటీ నైన్లో పడ్డా పై విజయవాడలో.
అప్పుడెప్పుడో
తొడల ప్లేట్ వేసిర్రు, కాలుకు రాడ్లు ఉన్నాయి, పళ్ళు పోయినాయి, ఇబ్బందిగా కట్టవలసి వస్తుంది. ఇంట్లో ఇవన్నీ కూడా కష్టం.
మంచిగా ఉండాలి మీరు.
ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. దైవం కదిలి వచ్చేనంట నీలాగా, హృదయం మురిసి మొక్కేనంట నిన్నింకా. కరుణే చూపి కడలై నీవే సాయం చేసావు దేవుడు నీవై.
సో గైస్, ఇప్పుడు మేమైతే దిల్సుఖ్నగర్ రూట్లో ఉన్నాము. ఇక్కడికి వెళ్ళి మరి ఈ రూట్లో మనకి ఎవరైతే ఆ, కనిపిస్తారో వాళ్ళకి హెల్ప్ చేద్దామని ట్రై చేస్తున్నాము. సో మొన్న హెల్ప్ చేసినట్టు ఇప్పుడు చే- ఇప్పుడు కూడా వర్త్ అనిపించాలి మనకి.
హెల్ప్ కోసం నిజంగా అది నీడీ ఉన్న వాళ్ళకి వెళ్ళాలి అని మేము ప్రే చేస్తున్నాం.
మేము హార్డ్లీ ఎవ్రీ డే మేము షూట్ చేసిన ప్రతిసారి ten ten to fifteen kilometers అయితే ట్రావెల్ చేస్తాము. ఎందుకంటే సెర్చ్ చేయాలి కదా జనాల్ని, మనకి వర్త్ అనిపించిన వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, వేరే వాళ్ళకైతే చేయలేము కదా. అది
That's what let's see. ఎవరైనా మంచిగా నిజంగా నీడీ అని కనిపిస్తే we will try to pick that for you. Stay tune. So possibilities ఉన్న ఏరియాస్ అన్నిటినీ మేమైతే రిక్కీ చేస్తున్నాము. స్టిల్ అయితే ఇంకా దొరకలేదు. It's been long time. Will hope for the best.
బాగా ఎండ కొడుతుంది కదా, చెరుకు రసం తాగుదామని చెప్పి మేమైతే కార్ దిగినాము. సో కార్ దిగిన తర్వాత మేమైతే ఒక అతన్ని, ఆటో డ్రైవర్ని ఎంటీగా వెళ్ళడం గమనించాము. సరే కొంచెం దూరం అతన్ని ఫాలో అయ్యి తర్వాత ఒకసారి తనతో మాట్లాడదామని అయితే మేము ఆటో ఆపినాము.
ఎన్ని నుంచి వస్తున్నావు?
బోడుపల్లి బోడుపల్లి సార్.
బోడుప్పలా? ఎట్లా అంతా బాగానే ఎట్లా నడుస్తుంది? అంతా మంచిగా నడుస్తుందా?
ఏమో ఆరు వందలు ఏడు వందలు
ఆరు వందలు ఏడు వందలు ఆ రోజుకి. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది మీది?
అరవై రన్నింగ్
అరవై రెండు ఉందా?
అరవై రన్నింగ్.
ఈ వయసులో కష్టపడుతున్నా అంటే గ్రేట్. పిల్లలు ఉన్నారా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయి
ఇద్దరు అమ్మాయిలా? అయినా పెళ్ళిళ్ళైనా అలాగే?
ఒక ఆయమ్మ అయిపోయింది
ఒక ఆమె అయింది, ఒక ఆమెది కాలేదా? అదే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆటోలకి బాగా ఇబ్బంది అవుతుంది, సూసైడ్లు అవుతున్నాయి అని విన్నాం కదా.
అన్నారు. కానీ మరి కష్టం, మాకు ఏం అలవాటు లేదు కాబట్టి నడిచిపోతుంది.
ఎట్లా మరి ఎంత వెళ్తున్నాయి రోజుకి?
ఆరు వందలు ఏడు వందలు
ఇంతకుముందు ఎంత వెళ్తుండే?
వెయ్యి పైన పదకొండు.
వెయ్యి పైన వెళ్తుండే. తిన్నారా మరేమన్నా?
వెళ్తుందా ఇంట్లో? వెళ్తుందా మంచిగా?
కష్టం, ఇబ్బంది,
ఇంట్లో కష్టం అవుతుందా? అదే నేను ఆలోచించిన, మేము ఒకసారి కనుక్కుందాం ఎట్లా నడుస్తుంది ఏంది. ఇక ఇటు చాలా ఘోరం అవుతుందా?
చాలా ఘోరంగా.
ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు, ఒక ఆమెకు పెళ్ళి అయింది, ఒక అమ్మాయికి కాలే.
కాదు, నాకు పింఛనే ఇస్తలేరు. ఇప్పుడు అరవై రన్నింగ్ కదా, పింఛన్ కూడా ఇస్తుంది వస్తలేదు.
పెన్షన్ కూడా వస్తలేదా? ఈ ఆటో ఇట్లా అయింది కదా అంటే మొన్న రెండు మూడు సార్లు న్యూస్లో విన్నా నేను, ఇట్లా ఆటో వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు, గిరాకులు అయితలేవు అని చెప్పేసి, ఇట్లా లేడీస్కి ఫ్రీ పెట్టిరు కదా, ఆ విషయం మీద చాలా ఇబ్బంది పడుతున్నాని ఇట్లా న్యూస్లో వినేసరికి దాని గురించి ఆలోచిస్తున్నా.
అవునవును, చాలా ఘోరం. అవునవును అవునవును
అదే నా వంతు సాయం ఏమైనా చేద్దామనే ఉద్దేశంలో ఆపినా నీకు.
అవును అవును. పింఛన్ వస్తలేదు, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ ఫైనాన్స్ తీసేద్దామని డిసైడ్ అయిపోయినా.
ఇది ఫైనాన్సా? ఇది బండి కిస్తీలే తీసుకున్నావు.
ఫైనాన్స్
ఎంత కట్టాలి నెలకి?
పదమూడు వేలు కట్టాలి.
నెలకు పదమూడు వేలు కడతావా?
ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర ఆరు వేలు, ఇప్పుడు కట్టలేను ఇక, తీసేద్దామని డిసైడ్ అయిపోయినా.
ఆరు వేలు కట్టలేవు. ఆటో తీసేద్దామని చూస్తున్నావు.
మరి ఏం చేయాలి, పని అయినా వేసుకోవచ్చు.
నీ వయసుకు చాలా కష్టపడుతున్నావు. జర ఇంట్లో సామాను ఉన్నాయి, నీ నా వంతు సాయం అనుకో, జర తీసుకో నీకేమన్నా.
ఏ ఓకే ఓకే,
జర బండి పక్కకు పెట్టు అంకుల్. ఇదిగో అంకుల్.
మీరు రారు వస్తారు కదా
ఇంట్లో సామాన్ ఇవి, నేనేం రాను, జర ఇట్లా నీకు సాయం అవుతుంది అని ఆపిన.
మరి.
ఈ ఏజ్ లో మీరు కష్టపడుతున్నారని మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తాం మేము, తీసుకోండి మాతో.
తీసుకోండి మా వంతు సాయం దీనికి.
అరే
ఏ మెహర్బానీ नहीं है, समझो दिल से दे रहे हम खुशी से.
అరే ఓకే ఓకే. అరే
సరే
ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా, ఫైనాన్స్ కట్టాలి కదా, నాకు నాకు ఇబ్బంది అవుతుంది, తీసేస్తా.
ఇంటికి వెళ్తుర్రా?
అది ఛార్జింగ్ కొందామని.
ఛార్జింగ్ దా? ఓకే.
అంటే నాకు రాళ్ళు ఉన్నాయి ఇలా, చెయ్యి గుంజుతూ ఉంది.
చేతికా? ఎట్లా పోయినాయి రాళ్ళు మళ్ళా?
నైంటీ నైన్లో పడ్డా పై విజయవాడలో, తొడల ప్లేట్ వేసిర్రు, కాలుకు రాళ్ళు ఉన్నాయి, పండ్లు పోయినాయి.
అప్పుడెప్పుడో సాట్కే ఉమర్ మే మస్తు కష్టపడతారు మీరు.
ఇక అట్లా అని తీసేసి అది ఛార్జింగ్ది కొందామని పోతున్నామా.
అదేలే. ఇంట్లో వెళ్తే లేదు.
ఏమవుతుంది,
పెట్రోల్ బండా డీజిల్ బండా ఇది?
పెట్రోల్ ఉంది, గ్యాస్ ఉంది, కానీ అంతా లాస్ట్ లాస్ట్ ఇబ్బందిగా కట్టవలసి వస్తుంది. ఇంట్లో ఇవన్నీ కూడా కష్టం.
అదే అదేలే.
రోజుకు నాలుగు వందల యాభై తిరిగి పోతున్నాయి, ఐదు వందలు అనుకో దీనికి.
నాలుగు వందల యాభై దీనికి పోతుంది రోజుకి.
ఇక తాగే వాళ్ళకంటే అసలు రోడ్డు మీదకి తాగే అనుకో, ఇక తిండికి కూడా వెళ్తలేదు.
ఖతమే ఇక.
అందుకంటే తీసేసి
అదే అంకుల్ నీకేమైనా హెల్ప్ అవుతుంది అన్నట్టు ఇచ్చిన సాయం చేసినాం.
thanks thanks thanks.
Thank you.
గైస్, ఒక అరవై సంవత్సరాల వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ కోసం ఇంకా కష్టపడుతుండు. ఆయన ఒక ఏజ్లో కింద పడి ఆ, చేతులకి కాళ్ళకని దెబ్బలు తగిలించుకొని స్టిల్ వాళ్ళ కూతుర్ల కోసం, కొడుకు కోసం కష్టపడుతుండు. ఇలాంటి వాళ్ళు మన లోకంలో ఎందరో ఉన్నారు. బట్ మా సైడ్ నుంచి చిన్న హెల్ప్ చేసినాం మేము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా గైస్? మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే చాలా హ్యాపీ ఉన్నాము, ఎందుకంటే మాకు దేవుడు ఇచ్చిన దాంట్లో మేము హెల్ప్ చేస్తున్నాం అనే దానికి. ఈ వీడియో షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది. ఇంకా చాలా మందికి మేము హెల్ప్ చేయబోతున్నాము.
సో ఇనీషియల్లీ స్టార్టింగ్లో ఏంటి అని అంటే నాకు ఆ, ఎవరికన్నా హెల్ప్ చేయాలి అనే ఉద్దేశం అసలు జీరో ఉండింది. అయితే ఏంటంటే మన రిషి ఏం చేసిండు అని అంటే he approach మీ, చెప్పిండు నాకు ఇట్లా చేద్దాం అనుకుంటున్నా, నీడీ పీపుల్కి హెల్ప్ చేద్దాము అని అంటే, నా ఉద్దేశంలో ఏముండే అంటే ఫస్ట్ మనం ఆ స్టేటస్లో ఉంటే, మనం ఇచ్చే స్టేటస్లో ఉంటే అన్నట్టుగా అనిపించేది నాకు. కాకపోతే తను నన్ను అప్రోచ్ అయిన తర్వాత మనకున్న దాంట్లో కొంచెం ఏదన్నా హెల్ప్ చేయగలిగితే చాలు కదా అనే ఉద్దేశంలోకి తీసుకొచ్చిండు. Then there it started. మంచి కాన్సెప్ట్తో వెళ్దాము అని చెప్పేసి పుష్ చేసి ఆ, అక్కడ నుంచి we just started our journey. So ఒక సోషల్ కాజ్ కోసం సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేస్తున్నాం కాబట్టి సో నాకు తెలిసి మీ పూర్తి ఆదరణ దొరుకుతుందనే ఆశిస్తున్నాం మేము. సో ఈ జర్నీ అయితే ఇక్కడ స్టార్ట్ అయింది. సో వీడియోస్ తీయడానికి ఒక రీజన్ ఏంటి అని అంటే నలుగురిని ఇన్స్పైర్ చేయొచ్చు, నలుగురు మోటివేట్ అవ్వచ్చు, కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. ఈ విధంగా ఆ, ఇది ఒక యునైటెడ్ థింగ్ అనేది మేము బిలీవ్ చేస్తున్నాము. సో ఆ విధంగా అందరూ అవ్వాలి అనే ఉద్దేశంలోనే ఇది స్టార్ట్ చేసాము. So I hope we get that.
అందరికీ తెలుసు ఏంటంటే ఈ ఆటో వాళ్ళు ఇప్పుడు బస్సెస్ ఫ్రీ అయిన తర్వాత వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈఎంఐలు కూడా కట్టుకోలేని సిచ్యువేషన్స్లో ఉన్నారు వాళ్ళు. సో మీరు కూడా మీతో అయినంత హెల్ప్ చేయగలిగితే ఎవరికైనా చేయండి. ఎందుకంటే అందరూ మన ఫాదర్స్, మా ఫాదర్ కూడా డ్రైవరే, మా ఫాదర్ కూడా చేసి ముందుకు వచ్చిండు. అందరం కష్టపడుతున్నాం వాళ్ళకి హెల్ప్.
మా మామ కూడా ఆటో డ్రైవరే once upon a time.
So మాతో అయినంత హెల్ప్ చేసినాం. Thank you guys. Page subscribe చేసుకోండి, షేర్ చేయండి.
Alright, see you in another video, guys. Bye bye.
Thank you.